ఇది మీరు అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోకుండా, ఈ విషయాన్ని మీరు తెలుసుకోకుండా కేవలము భక్త సౌభాగ్యదాయిని అంటే ఆవిడ మీకు సౌభాగ్యం ఇస్తూ ఉంటుంది అని మాత్రమే అర్థం చేసుకున్నారనుకోండి, దాని వలన అంత ప్రయోజనం ఏమైనా ఉంటుందని మీరు అనుకుంటున్నారా? నేను అనుకోవట్లేదు. కాదు, భక్త సౌభాగ్యదాయిని అన్న మాట గురించి ఒక మహాద్భుతమైనటువంటి విషయాన్ని మీకు నేను విజ్ఞాపన చేస్తాను. ఇది ఎంత గొప్పదన్నారంటే శాస్త్రంలో ఇది విన్న వాళ్ళకి దుర్గా కటాక్షం కలుగుతుంది అని ప్రమాణం. పూర్వకాలంలో అయోధ్య నగరాన్ని పరిపాలిస్తుండేవాడు ధ్రువసంధి అనబడేటటువంటి రాజు. ఆ రాజుగారికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు మనోరమ, రెండో భార్య పేరు లీలావతి. ఇద్దరు భార్యలు భర్తగారు ఉన్నారు కాబట్టి అనుకూలంగా ఉన్నారు, సంతోషంగా కాలం గడిచిపోతోంది. ఇద్దరూ గర్భం ధరించారు, ఇద్దరికీ చెరుకో కొడుకు పుట్టారు. పెద్దావిడ మనోరమకి పుట్టినటువంటి కొడుకు పేరు సుదర్శనుడు. లీలావతి రెండో భార్యకు పుట్టినటువంటి కొడుకు పేరు శత్రుజిత్. శత్రుజిత్ మాటకారి, చమత్కారి, సమర్థుడు, 10 మందిని కలుపుకోగలిగినవాడు. పెద్ద భార్య యొక్క కుమారుడైనటువంటి సుదర్శనుడు మాటకారి కాడు, పరమ నిజాయితీపరుడు, వినయం కలిగినవాడు, భక్తి కలిగినవాడు. పెద్ద భార్య పెద్ద కుమారుడికి పట్టాభిషేకం జరుగుతుంది కనుక లోకంలో సంతోషంగా ఉన్నారు, రోజులు గడిచిపోతున్నాయి. ఒకానొక నాడు ఈ రాజ్యాన్ని పరిపాలన చేసేటటువంటి తండ్రి అయినటువంటి ధ్రువసంధి వేటాడడానికి వెళ్ళాడు. ఒక వెదురు పొదలో దాక్కుని ఉన్నటువంటి సింహం మీదకి బాణాలు వేశాడు. ఆ సింహం ఒక్కసారి కుప్పించి లంఘించి రాజు మీద పడింది. పడి పంజా దెబ్బ ఆయన వక్షస్థలం మీద కొట్టింది. రాజు కూడా తన వరలో ఉన్న బాకు తీసి దాని యొక్క గుండెల్లోకి గుచ్చాడు. ఏకకాలంలో సింహము చచ్చిపోయింది, రాజు చచ్చిపోయాడు. రాజు బతికున్నంతకాలం ఇబ్బంది రాలేదు. ఇప్పుడు ఈ వార్త రాజధానికి చేరింది. రాజధానికి చేరగానే చాలా దూరదృష్టితో సైన్యాల్ని తీసుకుని ఇద్దరు వచ్చారు. వాళ్ళు వచ్చింది కేవలం పరామర్శకు వచ్చిన వాళ్ళు కారు. పెద్ద భార్య యొక్క కుమారుడైనటువంటి వాడు సుదర్శనుడు, పెద్ద భార్య యొక్క తండ్రి గారైనటువంటి వాడు శూరసేనుడు, ఆయన వచ్చాడు. రెండో భార్య యొక్క తండ్రి యుధాజిత్, ఆయన వచ్చాడు. వచ్చేటప్పుడు ఇద్దరు సైన్యాన్ని తీసుకుని వచ్చారు. ఎందుకు రావాలి అంటే అల్లుడు మరణించాడు, వాళ్ళ బాధ అది కాదు. ఇప్పుడు పెద్ద భార్య యొక్క పెద్ద కొడుకు కనుక నామనవడికే రాజ్యాభిషేకం చేయించాలి అని ఆయన వచ్చాడు ఆ తాతగారు. వీణ్ణి ఎల్లాగోలా పక్కన పెట్టించి నామనవడికి పట్టాభిషేకం చేయించాలని యుధాజిత్ వచ్చాడు. సుదర్శనుడికి అంత శక్తి లేదు, 10 మందితో కలవలేడు, 10 మందిని కలుపుకోలేడు. నామనవడు చాలా శక్తి కలిగిన వాడు, యుద్ధం చెయ్యగలిగిన వాడు, పరాక్రమం ఉన్నవాడు, 10 మందిని కలుపుకోగలిగిన వాడు. శక్తికి గొప్పతనం కానీ కేవలము పుట్టుక అర్హత ఎలా అవుతుంది, నా మనవడికి పట్టాభిషేకం చేయమని యుధాజిత్ అన్నాడు.
అదెలా కుదురుతుంది? దుర్మార్గుడు కాడు, దుష్టగుణాలు లేవు, మంచివాడు, ఆయనకున్నంత సమర్థత లేకపోవచ్చు కానీ పెద్ద కొడుకు కాబట్టి నా కూతురు యొక్క కూడా కుమారుడికే రాజ్యాభిషేకం జరగాలని శూరసేనుడు వాదించాడు. యుధాజిత్ అన్నాడు, కొంతమంది పెద్ద కుమారుడి వైపుకే మొగ్గు చూపడం గమనించి నేను ఈ పట్టాభిషేకం జరగనివ్వను, యుద్ధభూమిలో కలుసుకుందామని. ఇంకా అల్లుడు మరణించి 11 రోజులు అవ్వలేదు, వీళ్ళిద్దరూ యుద్ధం మొదలెట్టారు. జయాపజయములు విధి నిర్ణీతములు. లోపలేమో బిక్కు బిక్కుమంటూ మనోరమ లీలావతి కాలక్షేపం చేస్తున్నారు. చిత్రం ఏమిటో తెలుసా అండి, ఎవరి కొడుకు రాజు అవుతాడో ఇద్దరిలో ఎవరికీ తెలియదు. అందుకని వాళ్ళిద్దరికీ ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళకి సానుభూతి ఉంది. ఇద్దరం భార్యలుగా బతికాం, ఇద్దరం కలిసిమెలిసి ఉన్నాం, ఇద్దరం పక్కన కూర్చున్నాం, కానీ ఇవాళ పరిస్థితి ఇలా దాపురించిందని వాళ్ళు అదుపు చేయలేని స్థితి. యుద్ధం జరిగిపోయింది. పెద్ద భార్య అయిన మనోరమ తండ్రి శూరసేనుడు మరణించాడు. రెండవ భార్య అయినటువంటి లీలావతి తండ్రి యుధాజిత్తు గెలిచాడు. ఈ వార్త అంతఃపురానికి వెళ్ళింది. ఆవిడ బాగా ఆలోచించి మనోరమ చాలా గొప్ప మాట ఒకటి అందండి. అభక్ష్యభక్షణం లోభ అగమ్య గమనం తథా కిలాతే కరుతృష్ణార్తో ధర్మత్యాగం తథా పునః అంది. ఒక్కసారి ధర్మాన్ని విడిచిపెట్టేయడం అనేటటువంటిది మొదలు పెట్టేస్తే తినకూడనివి తినేయచ్చు, చేయకూడనివి చేసేయచ్చు అంది. అభక్ష్య భక్షణం లోభ అగమ్య గమనం తథా కరోతి కిల తృష్ణార్తో ధర్మత్యాగం తథా పునః. కాబట్టి ఆయన రాజ్యం కోసమే వచ్చాడు కాబట్టి నా తండ్రిని చంపేశాడు, నా కొడుక్కే పట్టాభిషేకం అవ్వాలి, కానీ జరగనివ్వనన్నాడు. కాబట్టి ఇప్పుడు అక్కడతో ఆగడు, నన్ను చంపేస్తాడు, నా కొడుకుని చంపేస్తాడు, శత్రుశేషం మిగలకూడదని అని లీలావతి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు సవతి కాదు రాజమాత, బలం ఆవిడకుంది, నేను ఇలా చెప్పక తప్పదు అని ఆవిడ వెళ్ళి నా తండ్రి యొక్క పార్థివ శరీరాన్ని చూసొస్తాను యుద్ధభూమిలో, ఒక్కసారి వెడుతున్నానని చెప్పింది. ఆవిడ దగ్గర అంతఃపురంలో పరిచారికులుగా నపుంసకులు ఉంటారు. ఒక నపుంసకుణ్ణి పిలిచి వేషం మార్చి కాశీనగరంలో సుబాహుడనేటటువంటి ఒక రాజు నాకు తెలుసున్నవాడే, అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి ఆ నపుంసకుడు చెప్తే ఈవిడ తన కుమారుణ్ణి తీసుకుని యుద్ధభూమికి వెళ్ళి తండ్రికి అంత్యేష్టి సంస్కారం చేయించి అక్కడి నుంచే బయలుదేరి కాశీరాజ్యానికి వెళ్ళిపోతోంది. గంగానది దాకా వెళ్ళేటప్పటికి దొంగలు మీద పడి ఆవిడ తెచ్చుకున్నవన్నీ కూడా దోచేసుకున్నారు. ఇప్పుడు ఎంత దరిద్రం వచ్చిందంటే ఆవిడ బిడ్డ ఈ నపుంసకుడు తప్ప ఎవరూ లేరు. ఆవిడ అలాగే గంగా తీరంలో ఉన్న భారద్వాజ మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళింది. ఆయన ఆడావిడ వచ్చిందని చూసి ఎవరు మీరని అడిగాడు. ఆవిడంది, ఆర్తస్య రక్షణే పుణ్యం యజ్ఞాధికముదాహృతం భయత్రస్త దీనస్య విశేష ఫలదం స్మృతం అంది.
అయ్యా, మీకు తెలియని ధర్మం కాదు, 100 యజ్ఞములు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకన్నా ఎక్కువ ఫలితం ఆర్తితో ఉన్న వాళ్ళని రక్షిస్తే వస్తుంది. అందున భయత్రస్త దీనస్య, భయంతో ఉన్నాం, దీనులుగా ఉన్నాం, మమ్మల్ని రక్షించండి అంది. ఏమిటి మీకు భయం, ఎందుచేత దైన్యం ఉంది అని అడిగాడు ఆయన. ఆవిడంది మొత్తం కథంతా చెప్పింది. ఆయన అన్నాడు, మీకేం బెంగలేదు, నా ఆశ్రమంలో ఉండండి అన్నాడు. అక్కడ ఉంటున్నారు వాళ్ళందరూ చక్కగా ఆశ్రమంలో జీవనం గడుపుతున్నారు. చారులను పంపించి వెతికిస్తున్నాడు, ఎక్కడ ఉన్నారు వీళ్ళిద్దరూ తల్లి కొడుకు అని. అక్కడ ఒక చిత్రమైన సంఘటన జరిగింది. ఈ నపుంసకుణ్ణి క్లీబా అంటారు. ఒకానొకనాడు ఆ ముని ఆశ్రమంలో ఉండేటటువంటి ఒక పిల్లవాడు ఈ నపుంసకుణ్ణి పిలవవలసి వచ్చింది. అవమానించాలని కాదు, ఆయన మామూలుగా పిలవడంలో క్లీబా అని పిలిచాడు. ఆయన వెంటనే పలికాడు, ఏం కావాలి అని అడిగాడు. నిన్ను ఋషి పిలుస్తున్నారు అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. కానీ ఈ రాజకుమారుడైనటువంటి సుదర్శనుడు ఈ పిలుపు విన్నాడు, క్లీబా అన్న పిలుపు. ఇదేదో భలే ఉందిరా, క్లీబా క్లీబా అన్న అక్షరం భలే ఉందని క్లీ పక్కన సున్న పెట్టాడు, క్లీం అయింది. అదేదో సరదాగా ఉందని క్లీం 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 అంటుండేవాడు. పడుకున్నా, లేచినా, తిరుగుతున్నా, ఏం చేస్తున్నా అక్షరం అంటుండేవాడు. తెలియదు ఆ అక్షరం బీజాక్షరం అని. దాన్ని అదే పనిగా పలకడం మొదలెట్టాడు. అది కొన్ని కోట్ల పర్యాయములు అయిపోయింది. అక్కడ కాశీరాజు సుబాహుని యొక్క కుమార్తె శశికళ అని ఉంది. ఆమె నిద్రపోతుంటే ఆమె కలలోకి అమ్మవారు ఒకసారి స్వప్నంలో సాక్షాత్కరించి, నీకు యోగ్యుడైన భర్తని నేను నిర్ణయించాను, నీ సౌభాగ్యము ఆయన వలన కలుగుతుంది, కాబట్టి నువ్వు ప్రస్తుతం రాజ్యం లేదు కానీ అయోధ్యానగరాధీశుడైనటువంటి ధ్రువసంధి యొక్క పెద్ద భార్య అయిన మనోరమ కుమారుడైనటువంటి సుదర్శనుండి వివాహం చేసుకో అని చెప్పింది. ఈవిడ యొక్క మనస్సులో వచ్చిన మార్పు, నడువడిలో వచ్చిన మార్పు చూసి తండ్రి సుమాహుడు స్వయంవరం ప్రకటించాడు. ఇచ్ఛా స్వయంవరం అంటే ఆవిడ ఎవరి మెడలో దండ వేస్తుందో ఆయన్నే వివాహం చేసుకుంటుంది. ఆవిడ అందచందాల గురించి విని రాజులందరూ వచ్చేశారు, కొన్ని వేల మంది కూర్చున్నారు. ఇప్పుడు తండ్రి అన్నాడు, అమ్మ దండ పట్టుకుని వెయ్యి అన్నాడు. అంటే ఆవిడంది, నేను వేశ్యను కాలేను అంది. అదేమిటి అన్నాడు. నేను ఈ దండ పట్టుకుని వెడుతున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈమె మాకు భార్య అయితే బాగుండు, మాకు భార్య అయితే బాగుండు, మా మెడలో దండేస్తే బాగుండు అనుకుంటారు. అలా నేను అనిపించుకోవడానికి ఇష్టపట్టలేదు, ఎందుకంటే నేను ఏ రాజకుమారుణ్ణి చూడక్కర్లేదు కనుక. నేను ఇప్పటికే ఒకరికి భార్యని మానసికంగా. అమ్మవారు నాకు స్వప్నంలో చెప్పింది నేను సుదర్శనుడి భార్యని, అందుకని ఆయన్ని నేను ఇప్పటికే ఒక బ్రాహ్మణుడి ద్వారా సందేశం పంపించి, ఆయన భారద్వాజ మహర్షి ఆశ్రమంలో ఉండే బ్రాహ్మణుడు నాకు ఒకరోజు తటస్థపడ్డాడు, సుదర్శనుణ్ణి రమ్మన్నాను, ఆయన బయలుదేరి వచ్చేస్తాడు, స్వయంవరంలో ఉంటాడు అని నాకు నమ్మకం, అందుకని ఆయన ఎక్కడున్నారో వెతికి పిలిపించి పెళ్లి చేసేయండి నాన్న, నేను వెళ్ళను స్వయంవరంలోకి అని.
కూతురు యొక్క పాతివ్రత్యాన్ని మెచ్చుకున్నాడు. కానీ యుధాజిత్తు శత్రుజిత్తుని తీసుకుని వచ్చాడు, తన మనవడికి ఇచ్చి పెళ్లి చేద్దాం శశికళనని. ఏం జరుగుతుందో అని ఆలోచిస్తున్నాడు. అక్కడ బయలుదేరేటప్పుడు తల్లి బెంగబెట్టుకుంది, నాన్న నిన్నేం చేస్తారో రా అని. ఆయన అన్నాడు, అమ్మా అమ్మవారు నన్ను రక్షిస్తుందమ్మా అన్నాడు. మీకు కొద్ది రోజుల్లో ఆ శ్లోకాన్ని పంచిపెడతారు. సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానంద రూపిణి అని ఆశీర్వచనం చేసింది. అమ్మవారు నువ్వు ఎక్కడ ఉన్నా ఏ కాలంలో ఏ దేశంలోనైనా నిన్ను రక్షించుగాక ఆశీర్వచనం చేసింది. తల్లిని కూడా తీసుకుని కొడుకు స్వయంవరానికి వచ్చాడు. మిగిలిన రాజకుమారులు అన్నారు, రాజ్యం లేని నువ్వు ఎందుకు వచ్చావు స్వయంవరానికి, వెళ్ళిపోతావా లేకపోతే యుధాజిత్తు నిన్ను చంపేస్తాడన్నాడు. అంటే ఆ పిల్లవాడన్నాడు సుదర్శనుడు, యక్కరిష్యతి శత్రుత్వం మయా సహ నృపాత్మజాహ శాస్తా తస్య మహావిద్యాం నాహం జానామి శత్రుతాం అన్నాడు. నాకు శత్రుత్వం అంటే ఏమిటో తెలియదు, నేను ఎప్పుడూ ఎవరిని శత్రువుగా చూడలేదు, నన్ను ఎందుకు చంపేస్తారు, ఏమిటి కారణం, నేనేం తప్పు చేశాను, నాకు కబురు వచ్చింది వచ్చాను, ఆమె దండ వేస్తే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే వెళ్ళిపోతాను మా అమ్మని తీసుకుని. రాజ్యం అంటారా, నాకు జగదంబ ఇస్తే రాజునవుతాను, నా జగదంబ ఇవ్వకపోతే ఆవిడ పాదాలే నాకు రాజ్యం, ఆవిడ్ని సేవించుకుంటానన్నాడు. మిగిలిన వాళ్ళు అన్నారు, ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు, ఈ పిల్లవాడిని చంపడం ఎందుకన్నారు. యుధాజిత్తు మాత్రం నేను చంపుతానన్నాడు. కేరళ దేశాధిపతి మిగిలిన వాళ్ళు కలిసి అలా చంపడానికి వీల్లేదు, పెళ్లి కోసం వచ్చాడు ఆ పిల్లాడు, ఆమె స్వయంవరంలో దండ వేస్తే అప్పుడు చూద్దాం, అప్పటి వరకు నువ్వు ఈ పని చేయకూడదన్నారు. సరే, ఆ పిల్ల లోపలికి రాలేదు, నేను సుదర్శనుణ్ణి పెళ్లి చేసుకుంటానని హఠం చేసి కూర్చుంది. తండ్రికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. బయటికి వస్తే పిల్లని తీసుకొస్తావా చంపమంటావా అని యుధాజిత్తు రాజులు కూర్చున్నారు. లోపలికి వెడితే రమ్మంటే పిల్ల రావట్లేదు. ఏం చెయ్యాలో అర్థం కాక కూతురు చెప్పిన మాట మీదటే తండ్రి ఒక ఆలోచన చేశాడు. శశికళ అంది, నాన్న ఎందుకు వచ్చిన అల్లరి, వివాహ విధినేదేది కన్యాదానం శుభేదినే, కాబట్టి సుదర్శనాయ నృపతే యదీచ్ఛసి నృపం మమ, నన్ను సుదర్శనుడికి కన్యాదానం చేసి నాన్న కృతకృత్యుడివి కా, అందరినీ ఏదో ఏమార్చు, రాత్రి తీసుకొచ్చి నాకు వివాహం చేసే సుదర్శనుడితో అంది. పిల్ల ఇంతగా జగదంబ రక్షిస్తుంది జగదంబ రక్షిస్తుందని ఈ అమ్మాయి వాడు కూడా అంటున్నప్పుడు నేను ఎందుకు దూరం చెయ్యాలనుకున్నాడు. అనుకుని నా పిల్ల చెప్పిన మాట వింటలేదు, రేపు స్వయంవరానికి తీసుకొస్తాను, ఇవాళకి మీరందరూ చక్కగా విందు స్వీకరించి విశ్రాంతి తీసుకోండి అన్నాడు. రాత్రికి రాత్రి సుదర్శనుణ్ణి అంతఃపురంలోకి తీసుకెళ్లి మనోరమా సమక్షంలో వివాహం చేసేశాడు. చేసేసి, నాయనా నీకు ఈ కాశీరాజ్యాన్ని ఇచ్చేస్తున్నాను, నేను సైన్యాధిపతిగా ఉంటాను, నువ్వు రాజ్యం ఏలు అన్నాడు. అంటే మనోరమ అంది, వద్దు తప్పది, మీరే రాజ్యం చెయ్యాలి పెద్దవారు, మాకు అమ్మవారు ఎప్పుడు రాజ్యం ఇస్తే అప్పుడు ఇస్తుంది, అప్పటి వరకు మాకు తల్లి తండ్రి గురువు దైవం అన్నీ భారద్వాజ మహర్షి, మళ్ళీ మేము ఆశ్రమానికి వెళ్ళిపోతాం కోడల్ని తీసుకుని. ఆయనకు సంబారాలు ఇచ్చాడు. నా కూతురు నా మాట వినలేదు, పెళ్లి చేసేసుకుంది, కాబట్టి మీ అందరూ విందు స్వీకరించండి అన్నాడు. విందా లేకపోతే వినోదమా, ఎలా బయటికి వస్తాడో భార్యతో కలిసి చూస్తాం, దారిలో మాటు వేసి చంపేసి ఆ పిల్లని ఎత్తుకుపోతానని యుధాజిత్తు సైన్యంతో విడిది చేశాడు మార్గంలో.
గూఢచారులు చెప్పారు. మనోరమకి చెప్పాడు ఆ పెండ్లి కుమార్తె యొక్క తండ్రి, అమ్మ బయటికి వెళ్ళవద్దు, చంపేస్తారని చెప్పాడు. అయ్యా, చావు కాని బతుకు కాని మన చేతిలో లేదు, జగదంబ చేతిలో ఉంది. ఆ తల్లి ఈ పిల్ల సౌభాగ్యం నిలబడడం అన్నది ఆ తల్లి చేతిలో ఉంది. నా కొడుక్కి రాజ్యం రావడం ఆ తల్లి చేతిలో ఉంది. మాకు ఈ భక్తి నిలబడడం ఆవిడ చేతిలో ఉంది. ఆవిడ ఎలా అనుగ్రహిస్తే అలా. మీరు ధైర్యం కోసం కొంత సైన్యాన్ని పంపండి, మేము భారద్వాజ ఆశ్రమానికి వెళ్ళిపోతామన్నారు. వెళ్ళిపోతున్నారు. పక్క పొదల్లోంచి కొన్ని వేల సైన్యం వచ్చి మీద పడిపోయింది. మీద పడిపోతే ఏం చెయ్యాలో అర్థం కాక సాధ్యమైనంత వరకు యుద్ధం చేస్తున్నాడు. కానీ ఇంత శత్రు సైన్యం ఉంది, ఎలా పరిమార్చాలని ఆలోచిస్తూ మనసులో ఒక్కసారి అమ్మవారిని తలుచుకున్నాడు. అంతే, ఆకాశంలో మెరిసిపోతున్నటువంటి ఒక పెద్ద బంగారు సింహం మీద, అటువంటి బంగారు జూలుతో ఉన్నటువంటి సింహం మీద ఎర్రటి బట్టలు కట్టుకుని త్రిశూలం పట్టుకుని నవ్వుతూ జగదంబ దర్శనమిచ్చింది. సైన్యం అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ ఆయుధాలు వదిలి నమస్కారం చేశారు. యుధాజిత్ అన్నాడు, ఒక ఆడది సింహం మీద కూర్చుంటే యుద్ధం అంటారా, చంపేయండి వీడిని, సుదర్శనుణ్ణి, ఆ ఆడదాన్ని కూడా చంపేయండి అన్నాడు. అమ్మవారు ఒక చిరునవ్వు నవ్వి తన చేతిలో ఉన్న ధనస్సుకి రెండు బాణములను ఏకకాలంలో సంధించి వదిలింది. ఒకటి వచ్చి యుధాజిత్ గుండెల్లో, ఒకటి వచ్చి శత్రుజిత్ గుండెల్లో గుచ్చుకుని ఇద్దరు కింద పడి మరణించారు. సైన్యం అంతా కాకావికలై పారిపోయింది. అమ్మవారు పైనుంచి చెప్పింది, ఇదే చెప్తున్నాను సుదర్శన, నీకు అయోధ్యారాజ్యానికి ఇప్పుడు రాజు లేడు, నీకు దక్కాల రాజ్యం, నీవు వెళ్ళి అయోధ్యానగరాన్ని పరిపాలన చెయ్యి. వేరొక ఋషి చెప్పడం కాని వేరొక వ్యక్తి చెప్పడం కాని కాదు, ఇవాళ నేనే గగనమండలంలో నిలబడి సాకారమైనటువంటి రూపంతో చెప్తున్నాను. ఈనాడు నేను ఎంత భద్రమూర్తినై సౌభాగ్యదాయినై నీకు దర్శనమిచ్చానో, ఇటువంటి రూపంతో నేను పరమ ప్రీతి పొంది ఎటువంటి వారినైనా అనుగ్రహించాలంటే ఏ చతుర్దశి తిథినాడు నిన్ను నేను రక్షించానో ఆ చతుర్దశి తిథి నాటి సాయంకాలం వేళ సువాసినులైనటువంటి వాళ్ళు నన్ను పూజ చేసినా, భక్తి కలిగిన వాళ్ళు నన్ను ఆరాధన చేసినా వాళ్ళకి అపారమైనటువంటి ఫలితములను కురిపించేస్తానని చెప్పింది. ఆనాటి నుంచి అయోధ్యలో కాశీరాజ్యంలో దుర్గాదేవిని ప్రతిష్ఠించి ప్రతి చతుర్దశి తిథి నాడు అమ్మవారి ఆరాధన చేస్తూనే వచ్చాడు సుదర్శనుడు. ఇది నా సొంతం అనుకుంటున్నారేమో, దేవీ భాగవతాంతర్గతం. మనం ఒక్కటి గమనించండి, భక్త సౌభాగ్యదాయిని, ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళకి ఆవిడేమి ఇవ్వలేదు. ఆ తల్లిని లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ నామం దాకా వచ్చేసిన తర్వాత ఒక్కరోజు వ్యవధి, రేపుటి రోజున మనం అమ్మవారి వైభవాన్ని విన్న తర్వాత అమ్మ పొంగిపోయేటట్టు ఉదయం వేళ అభిషేకం చేసి, మామూలు చతుర్దశి కాదు, మాఘకృష్ణ చతుర్దశి మహాశివరాత్రి నాడు సాయంకాలం వేళ చిదగ్నికుండ సంభూత అయినటువంటి లలితాపరాభట్టారిక, ఆమెలోని అరుణారుణ కాంతులు, ఎర్రటి కాంతులతో కప్పిన తెల్లటి సదాశివుడు, పక్కన రాజశ్యామల వారాహి, పాదములలో ఉన్నటువంటి బాలాదేవికి సువాసినులైన వారందరూ మహాశివరాత్రి నాటి సాయంకాలం వేళ అర్చన చేస్తారు. ఈ నామానికి, ఈ నామ వ్యాఖ్యానాన్ని ఇంతమంది విని పరవశించి కృష్ణ చతుర్దశి నాడు శివాభిషేకం జరిగి సాయంకాలం అమ్మవారి అర్చన జరగడం అంటే ఇలా జరగడం, ఇలా లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానాంతర్గతంగా ఈ నామం దాకా వచ్చిన తరువాత మహాశివరాత్రి నాడు ఇటువంటి పూజ జరగడం అన్నది నాకు తెలిసి ఆంధ్రదేశంలో ఎప్పుడూ జరగల, ఇదే ప్రథమం. ఈ భాగ్యాన్ని అమ్మవారు కాకినాడ పట్టణానికే ఇచ్చింది. అయ్యప్ప స్వామి దేవస్థానానికి ఆ కీర్తి దక్కింది. కాబట్టి మనందరం ఎంతో సంతోషంగా హాయిగా మహాశివరాత్రి నాటి సాయంకాలం వేళ అమ్మని ఆరాధించి పునీతులమైపోదాం, తరించిపోదాం. దాని వలన మనకి సమస్త సౌభాగ్యములు కూడుతాయి. మనందరి యొక్క బుద్ధులను అమ్మ చక్కగా ప్రచోదనం చేసి భగవంతుడి వైపుకి నడిపిస్తుంది. ఆ తల్లి నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు మన యందు ప్రసరింపబడాలని ఆ తల్లి పాదారవిందములకు సాంజలి బంధకంగా నమస్కారం చేస్తూ.